కొన్ని కథలు మనిషి ఆలోచనలోంచి పుడితే మరికొన్ని కథలు మనుషుల జీవితాల్లోంచి పుడతాయి. అలాంటి కథే Anaganaga. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్నటువంటి ఈ చిత్రం ఇంటిల్లిపాదిని అలరించడమే కాకుండా వాళ్ళ మనసులకు హత్తుకుంటుంది. సో మరి ఆ చిత్రంలో వ్యాస్టార్గా నటించినటువంటి సుమంత్ మనతో పాటు ఉన్నారు. మరి ఆ సినిమా విశేషాలతో పాటు తన అనుభవాలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, కానీ కొన్ని సినిమాలు మాత్రం అలా వచ్చి ఇలా వెళ్తుంటాయి, కానీ కొన్ని సినిమాలు మాత్రం అలా వచ్చినా ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమాలు అవుతాయి. అలాంటిదే Anaganaga. ఆ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించడం అనేది సో ఎలా అనిపించింది మీకు?
చాలా సంతోషంగా ఉందండి. అంటే ఇంత ఘన విజయం సాధిస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే తెలుగు సినిమా చరిత్రలో కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి. అంటే ఈటీవీ విన్లో రిలీజ్ అయ్యి ప్రజల డిమాండ్ మూలంగా పెద్ద స్క్రీన్లో మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు.
అవును,
సో సైమల్టేనియస్గా ఇలా జరగటం అనేది it's very rare, rare కాదు, ఎప్పుడు జరగలేదు మన చరిత్రలో, తెలుగు సినిమా చరిత్రలో. So very happy about that.
అంటే థియేటర్లోకి వచ్చి ఓటీటీలో ఆడడం వేరు, ఓటీటీ నుంచి థియేటర్కి వెళ్ళి ఆడియన్స్ని సర్ప్రైజ్ చేయడం అనేది ఈ సినిమాతోనే జరిగింది.
Yeah yeah
so theatre కూడా విజిట్ చేశారు కదా సార్, ఆ అనుభూతి ఎలా ఉంది?
మేము విజయవాడ వైజాగ్కి వెళ్ళామండి. అంటే కొంచెం లిమిటెడ్ థియేట్రికల్ రిలీజ్ చేస్తున్నారు, ఎందుకంటే primarily it's an O T T film. But E T V వారు అంటే డిమాండ్ మూలంగా చేయటం జరిగింది. సో ప్రమోట్ చేయడానికి వెళ్ళాము. And the reception was very good అండి అక్కడ విజయవాడ, వైజాగ్లో, రాజమండ్రి కా రాజమండ్రి కాకినాడలో. అక్కడికి వెళ్ళలేదు రాజమండ్రి కాకినాడ, కానీ ఇంకా ఫ్యూచర్లో కూడా ఎక్కువ షోస్ వేస్తారని విన్నాను నేను. So it's very it's very nice to hear.
So మొదటిసారి కదా మీరు ఈటీవీతో కొలాబరేట్ అవ్వడం, సో ఈటీవీ విన్లో మన సినిమా స్ట్రీమింగ్ అవ్వడం అనేది, సో ఎలా ఉంది సార్ ఈటీవీతో కొలాబరేషన్ అనేది ఒక నటుడిగా మీకు ఎంతవరకు సంతృప్తి?
వెరీ గుడ్ ప్రొడ్యూసర్స్ అండి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే జనరల్గా జస్ట్ ప్రపోజల్ మేకింగే కాకుండా స్క్రిప్ట్ విషయంలో, మేకింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని, నాకు first version of the script అంటే it's loosely adapted on Marathi film. అంటే ఆ మరాఠీ సినిమాకి ఈ సినిమాకి చాలా తక్కువ రిజెంబ్లెన్స్ ఉంటుందండి. కానీ ఆ స్క్రిప్ట్ ఫస్ట్ వర్జన్ నాకు పెద్ద ఎక్కలేదు నాకు. అప్పుడు మన దర్శకుడు సన్నీ, రైటర్ దీప్తి ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ వాళ్ళు ఇన్వాల్వ్ అయిన తర్వాత నేను ఫస్ట్ వర్జన్ నాకు నచ్చలేదని నేను చెప్పాను. నేను చెప్పిన తర్వాత అయినా కూడా వాళ్ళకి స్క్రిప్ట్ మీద ఏదో ఏదో ఒక నమ్మకం ఉంది. అండ్ సన్నీ, దీప్తి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యాక ఒక రెండో వర్జన్ నా దగ్గర మూడు నెలల తర్వాత తీసుకొచ్చారు. నేనేమో అది ఫస్ట్ వర్జన్ నాకు నచ్చలేదు కాబట్టి ఇది కూడా లో ఎక్స్పెక్టేషన్స్తో విన్నాను నేను. కానీ సర్ప్రైజింగ్లీ అది it was extraordinary. And E T V వారు they wanted me only. So నా కోసం ఆ మూడు మూడు నాలుగు నెలలు వెయిట్ చేసి ఇంకో వర్జన్ రాసి నన్ను కన్విన్స్ చేసి, కన్విన్స్ చేయటం కాదండి, స్క్రిప్ట్నే ఒక ఒక యావరేజ్ స్థాయి నుంచి ఒక వెరీ పెద్ద స్థాయికి తీసుకొచ్చారు.
ఇంకో స్థాయికి తీసు
అండ్ మిగతా విషయాల్లో కూడా ప్రమోషన్స్లో కానివ్వండి, just the general production values ఇవన్నీ నాకు బాగా నచ్చినాయి. అందుకనే ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మా అను అసోసియేషన్ ఈటీవీతో ఇంకా ఫ్యూచర్లో కూడా కొనసాగుతుందండి.
కొనసాగు.
My appreciation and my thanks to Bapineedu garu, Sai Krishna, Nitin and all the other people involved from E T V.
Right. మన సినిమాలో చెప్పినట్లుగా కథ అంటే ఏంటి, కథ ఎందుకని చిన్నప్పుడు వ్యాస్ సార్ రాణి అమ్మని అడుగుతాడు. ఇప్పుడు కథ ఎందుకు, కథ అంటే ఏంటి అనేది ఈ సినిమా ద్వారా ప్రేక్షకులకు అర్థమైంది. సో మరి సుమంత్ గారు కథ ఎందుకు, కథ అంటే ఏంటి అంటే ఏం చెప్తారు?
కథంటే మా సినిమాలండి. <laughs> నేను ఒక సినిమా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని.
ఉమ్.
చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కథలు మేము సినిమాల ద్వారా మేము నేను అనుభవించాను ఇంట్లో.
ఉమ్.
అదేవిధంగా స్కూల్లో కూడా లైక్ నా favourite subject you know it was maths, science కాకుండా my favourite subject was always history, English, Telugu. అంటే వాటిలో కథలు ఎక్కువ ఉండేవి కదా, లైక్ you know మన పాఠాలే.
ఉమ్.
I always like them. అంటే స్టోరీస్, సినిమా ఒక కనెక్షన్ ఉంది. అందుకే అందుకే మనం చిన్నప్పుడు మనం అమ్మమ్మ తాత చెప్పిన కథలు గుర్తుపెట్టుకుంటాం, మనకి సినిమాలు కూడా గుర్తుపెట్టుకుంటాం.
అవును.
ఎందుకంటే సినిమాలు కథలే కదండి.
అవును.
యా.
అంటే కథలు సినిమాలుగా మారుతాయి, వాటిని మనం చూసి ఆస్వాదిస్తాం. కానీ ఆ కథలు సినిమాల ద్వారా జీవితాన్ని ఒక కొత్త కోణంలో చూపించే అవకాశం కూడా ఈ సినిమాల ద్వారా దొరుకుతుందని చెప్పేసి ఒక రాబర్ట్ మెక్కి అనే ఒక ప్రఖ్యాత రచయిత చెప్తుంటాడు ఈ మాటలన్నీ. సో ఈ సినిమా ద్వారా అది ప్రూవ్ అయింది, ఒక కథను ఏ విధంగా ఆస్వాదించవచ్చు అనేది Anaganaga చిత్రం ద్వారా నిరూపితమైంది. సో మీ చిన్ననాటి తనంలో చాలా వరకు కథలు వింటుంటారు, తాతయ్య దగ్గర పెరిగారు కాబట్టి. మామూలుగా ఏంటంటే every son start story with daddy అంటారు, కానీ మీ మీ విషయంలో మాత్రం తాత ద్వారా మొదలైంది మీ జీవితం అనేది. So how do your feel sir?
అంటే నాకు చిన్నప్పుడు ఇంట్లో ప్రత్యేకంగా కథలు వినే అలవాటు లేదండి. ఎప్పుడూ Anaganaga అని కథలు చెప్పేవారు కాదు, కానీ వాళ్ళు సినిమాలు చూసేవాడిని. సో నేను చిన్నప్పటి నుంచి తాతగారి సినిమాలు చూసే పెరిగాను, ఆయన సెట్లోనే తిరుగుతా పెరిగాను. సో ఆయన కథ చెప్పక్కర్లేదు నాకు, నేను ఆయన కథలు చూసేవాడిని నేను.
పెరిగి పెరిగారు.
So it's it's a different kind of relationship. But ఆయన సినిమాల దగ్గర నుంచే ఆయన సినిమాల నుంచే నేను చాలా వరకు నేను నటన నేర్చుకున్నాను. అక్కడి నుంచే ఇంట్రెస్ట్ వచ్చింది. ఆయన దగ్గరే పెరిగాను కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది. సో కథలు ఒక ఇండైరెక్ట్గా ఒక విధంగా నా జీవితం మీద ప్రభావం చాలా ఎక్కువ.
ఓకే.
సార్, వ్యాస్ సార్ నుంచి బయటపడ్డారా లేదా ఆ పాత్ర ఎంతవరకు మిమ్మల్ని హాంట్ చేసింది?
See, it's a very special character అండి. నా నా కెరియర్లో ఒక ఏడెనిమిది చాలా స్పెషల్ క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ, ఇప్పుడు వెదర్ it's గౌరీలో గౌరీ కానీ, సత్యంలో సత్యం కానివ్వండి, యువకుడు కానివ్వండి, are Ram, ఆ, గోదావరిలో రాము, గోల్కొండలో సంపత్తు, సో అదే వి- మళ్ళీ రావాలో కార్తిక్, సో అదే విధంగా ఆ, దీంట్లో ఆ, విష్ణు శర్మ, అదే అదే విధంగా ఈ సినిమాలో కూడా it's a very special role and నిలిచిపోతుందండి.
brigadier Vishnu Sharma, సీతారామంలో విష్ణు శర్మ.
కానీ నేను మాత్రం అలా ఒక క్యారెక్టర్కి ఇన్వాల్వ్ అయ్యి హాంట్ అయిపోయే రకాన్ని కాదండి. నాకు యాక్టింగ్ అంటే for me is camera on, camera off, script చదవటం, స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ అయ్యి చేయటం. కానీ I'm not a method actor. అంటే ఇప్పుడు సినిమా అయిపోయింది, ఇప్పుడు నేను వ్యాస్ని, ఆ వ్యాస్ క్యారెక్టర్ it's haunting మీ అనేది ఉండదండి.
ఓకే. ఉండదు.
బట్ నేను ఎప్పుడు ఆ క్యారెక్టర్ మీద ఒక- ఒక రుణం ఉంటుంది.
ఓకే. కానీ మీరు అందులో నుంచి అంటే మీరు మామూలుగా కెమెరా ఆన్ ఆఫ్ వరకే ఉన్నప్పటికీ మిమ్మల్ని చూసే మీ పాత్ర తెర మీద మాత్రం ఇంకా ఆడియన్స్ ఆన్ చేస్తూనే ఉంటుంది.
Mm.
అరే అలాంటి టీచర్ మాకు అవసరం, అలాంటి పాత్ర నిజ జీవితంలో చాలా దగ్గరగా చూసాం అన్నటువంటి ఒక ఫీల్ ఆడియన్స్ కలిగిస్తుంది.
Mm. Mm.
అది తీసుకురావడానికి మీరు చేసేటువంటి కసరత్తు ఎలా ఉంటుంది?
సగం స్క్రిప్ట్లోనే ఉందండి. నేను స్క్రిప్ట్ని ఫాలో అవుతాను. దర్శకుడి దర్శకుడి మీద ఒక నమ్మకం ఏర్పడిన తర్వాత దర్శకుడిని ఫాలో అవుతాను. సెట్ మీద నేను స్క్రిప్ట్ నాకు చదవటం ఇష్టం. ఆ, నేను పుస్తకాలు చదవను, కానీ స్క్రిప్ట్లు ఎక్కువ చదవటం నాకు బాగా ఇష్టం. ఆ స్క్రిప్ట్ చదివిన వెంటనే అది అది ఓన్ చేయటం జరుగుతుంది. ఆ, అది మనసులో ఎప్పుడు ఉంటుంది. సనీ నేను ఎప్పుడు ఆ, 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 ఇంకా దీన్ని బెటర్గా ఏం చేయొచ్చు అనే ఆ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. But it's a very special character అండి, అసలు తిరుగులేదు దానికి. Definitely one of my most special characters. But preparation అనేసరికి నేను I just used to own it and just follow the director director అండి. ఆ, ఎందుకంటే నాకు డైరెక్టర్ మీద ఇమీడియట్గా నాకు స్క్రిప్ట్ టైం అప్పటి నుంచి ఆన్ స్పాట్ షూటింగ్ లో కూడా నాకు ఒక చాలా ఇమీడియట్గా ఒక నమ్మకం ఆ, ఏర్పడింది మా ఇద్దరి మధ్య.
ఓకే.
ఒక దర్శకుడిగా తనకేమో నాకు నేను నా పట్ల ఒక ఒక నటుడిగా. So it was a very ఏమంటారు, కొలాబరేటివ్ ఎఫర్ట్.
రైట్. సో మీరు చదువుకునే అంటే ఇప్పుడు మేము మన సినిమాలో చెప్పినట్లుగా కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అవసరం ఇప్పుడున్న పిల్లలకి అని చెప్పేసి మనం సినిమా ద్వారా చెప్పాలనుకున్నటువంటి విషయం. సో మీరు చదువుకునే రోజుల్లో పక్కనే హెచ్పిఎస్లో చదువుకున్నారు కాబట్టి ఎట్లా ఉండేది సార్ మీరు చదువుకునే రోజుల్లో టీచర్స్ కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎట్లా ఉండేది, ఎట్లా ఈజీగా మీరు పాఠాలను నేర్చుకునేవాళ్ళు?
అంటే I was an average, above average student అండి. అప్పుడప్పుడు కొంచెం మార్కులు కొంచెం బాగానే వచ్చాయి, కానీ జనరల్గా చూస్తే I was an above average student.
అంటే I use to like ఈ హిస్టరీలు, ఇంగ్లీష్లు, తెలుగు అదంతా నాకు నచ్చ అలాంటి సబ్జెక్ట్స్ నాకు ఇష్టం, మ్యాథ్స్, సైన్స్ వీటికన్నా.
ఓకే.
సో స్కూల్లో H P S, at that point it was one of the best schools. Even now it's one of the best schools.
అవును.
And పద్నాలుగు సంవత్సరాలు అక్కడే చదివాను. And I have very sweet memories and some very fond memories with certain teachers. ఎందుకు పద్నాలుగు సంవత్సరం సంవత్సరాలు అలాగే జరిగిపోయింది. I have very very good memories about school అండి.
సో ఈ సినిమా చూసిన తర్వాత ఒక ఫాదర్ క్యారెక్టర్లో, ఒక టీచర్ క్యారెక్టర్లో, ఒక చక్కగా ఒక చిన్న కుటుంబం, ఒక భార్య, ఒక ఒక కొడుకు, ఒక ఫాదర్, చక్కటి కుటుంబంగా సినిమా తెర మీద ఎంతో అందంగా కనపడింది. ఫ్యామిలీ విషయంలో, పిల్లల విషయంలో సుమంత్ ఎలా ఉంటారు?
I'm very good with kids అండి. అంటే నేను ఈజీగా వైబ్ అవుతాను, ఈజీగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాను. Even though I'm an introverted person, కొంచెం క్వైట్ పర్సన్ అయినా కూడా నేను వాళ్ళతో ఈజీగా మాట్లాడతాను, జెల్ అవుతానండి. దాంట్లో ఎప్పుడు ప్రాబ్లం ఉండేది కాదు. అంటే నిజ జీవితంలో కూడా like I'm I'm good with kids.
Okay. So Ram పాత్రలో చేసినటువంటి వివర్ష, సో ఆ పిల్లడితో సో ఎలా ఉండేది సెట్లో కావచ్చు, అంటే స్క్రీన్ మీద చూసినప్పుడు ఒక ఫాదర్ సన్ Relation ఎంత అందంగా ఉందో, సో ఆ మధ్యలో వచ్చేటువంటి ఎమోషన్స్ కావచ్చు, ఆ ఫీల్ అంతా కూడా సరే ఇప్పుడు చూస్తున్న ఆడియన్స్ కళ్ళ నుంచి నీళ్ళు వచ్చాయంటే మీ ఇద్దరి మధ్య ఆ బాండింగ్ అనేది చాలా చక్కగా పండింది.
Yeah.
సో సెట్లో ఎలా ఉండేది పిల్లడితో?
Viharsh personality కూడా ఇంచుమించు నాలాగే ఉండేదండి. అంటే నేను ఎక్కువ నేను మాట్లాడను, I'm not very ఏమంటారు, I'm kind of calm quiet person. Viharsh కూడా అలాగే, కెమెరా ఆన్ అయితే మేము ఆన్, కెమెరా ఆఫ్ అయితే ఆఫ్, అలాగే పనిచేసేవాళ్ళం. And Viharsh and me off set also మా పర్సనాలిటీస్ కొంచెం సిమిలర్గా ఉండటం మూలంగా he's also kind of quiet, I'm also kind of quiet. So ఆ అనుబంధం ఉండేది, ఉంది కూడా వాళ్ళిద్దరితో, and with his parents also. But we're more camera off, camera on, prepare prepare చేసి కెమెరాలో డెలివర్ చేసే రకం మేము. అంటే ఆఫ్ స్క్రీన్ మరీ అసలు ఏమంటారు మెథడ్ యాక్టింగ్ లాగా అలా ఏం లేదండి.
లేదు.
But I have a good relationship with him and his family.
Okay. On స్క్రీన్లో చేసేటప్పుడు పిల్లడితో ఎన్ని టేక్లు ఉండేవి? అంటే మామూలుగా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఎమోషనల్ అయ్యే సీన్ చాలా కనెక్ట్ అయింది ప్రేక్షకులకు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా థియేటర్లో ఆ ఎమోషన్ అవ్వడం అనేది బాగా కనెక్ట్ అయింది. అది ఆ సీన్ గురించి చెప్తారా?
నేను ఆ స్క్రీన్ ఆ సీన్ ఫస్ట్ టైం నేను చదివినప్పుడు, నాకు స్క్రిప్ట్లో చదివినప్పుడు నా నాకు కూడా లైక్ I teared up, కళ్ళమటి నీళ్ళు వచ్చినాయి. And I knew this was, at least నాకు అప్పుడు I knew this was
connect అయింది.
ఆ సీన్కి కనెక్ట్ అయ్యాను. Plus it's a very important scene and ఈ సీన్ కూడా కరెక్ట్గా చేస్తే పండుతుందని నాకు నమ్మకం ఉందండి. So I don't know, we just acted it out and just came అండి. దానికి మించి ఇంకేం చెప్పలేను. అది సనీ రైటింగ్లో ఉంది, దీప్తి రైటింగ్లో ఉంది, అండ్ మేము we just followed the writing, అంతేనండి.
ఓకే సార్, ఈ కథలో అంటే చాలా కీలకమైనటువంటి అంశం వ్యాస్ సార్ ఎంత తన లక్ష్యం ఏంటి, ఆ కొడుకు చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఒక స్కూల్ని, ఒక ట్యూషన్ నుంచి ఒక స్కూల్ పెట్టడం వరకు కరికులం ఎలా ఉండాలి, మన ఇతిహాసాల నుంచి పాఠాలను ఇప్పుడున్న తరానికి ఎలా బోధించాలని ఒక కరికులం తయారు చేస్తాడు వ్యాస్ సార్ అనే వ్యక్తి. అది చూస్తున్నప్పుడు సో ఒక ఆడియన్గా కావచ్చు, లేదంటే సొసైటీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా మీకేమనిపించింది ముందు స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు?
అంటే అది అది ఎంతవరకు నిజ జీవితంలో ప్రాక్టికల్ అనేది, సి, మేము సినిమా తీసినప్పుడు కొన్ని సినిమాటిక్ లిబర్టీస్ తీసుకుంటామండి.
తీసుకు అవును,
బట్ డెఫినెట్గా అది ఒక వ్యాలిడ్ పాయింట్ అది. అంటే ఇప్పుడు అంటే ఒక ఫోటో సింథసిస్ సింథసిస్ పిల్లలకి నేర్పాలంటే ఒక కథ రూపంలో చెప్తే లైక్ ఈజీగా అబ్జార్బ్ అవుతుంది. It it seems మనం వింటున్నప్పుడు కూడా అది బిలీవబుల్గా ఉంటుందండి అది. అంటే maybe we cannot in real life maybe అన్ని సబ్జెక్ట్స్ పూర్తిగా మనం కథల ద్వారా చెప్పలేము, బట్ ప్రాక్టికల్గా అట్లీస్ట్ ఒక the the basic knowledge ఏడో ఏడో తరగతి వరకు ఆ ఫౌండేషన్ ఆ ఫౌండేషన్ బాగుంటే ఫ్యూచర్లో కూడా బాగుంటుంది అనే దాంతో లైక్ అలా వెళ్ళామండి.
కథలో చెప్పలేము, అవకాశం ఉంది.
సో అంటే అది ప్రాక్టికల్గా ఎంత ఎంతవరకు కరెక్టో లేదో నాకు నిజంగా తెలియదు. That is the job of experts. But మనం మేము సినిమాలో చూపించినప్పుడు అది it seemed quite logical అండి.
ఓకే
అది జరగొచ్చు అంటే కొన్ని పాఠాలు white blood cells, red blood cells అది కథల ద్వారా చెప్పొచ్చు అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసాం.
ఓకే అంటే చాలా సినిమాలు చూస్తూ ఉంటారు, ఒకరినొకరు మాట్లాడుకోవడం, అప్రిషియేట్ చేయడం చేస్తూ ఉంటారు. కానీ ఈ సినిమా విషయంలో ఓటీటీకి వచ్చింది కాబట్టి ఈ సినిమా విషయంలో ఇండస్ట్రీ నుంచి ఎలాంటి రియాక్షన్స్?
చాలామంది మెసేజ్లు చేయటం, ఫోన్లు చేయటం, చాలామంది అసలు my phone was ringing off the hook. ఎన్నో మెసేజెస్ వచ్చినాయి, ఎన్నో కాల్స్ వచ్చినాయి. సో I'm very thankful అండి. I'm very thankful that many people appreciated the film, and ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా అప్రిషియేట్ చేస్తారనే నమ్మకం నాకుందండి.
Okay sir, twenty six years career.
Yeah,
So ఒక్కొక్క సినిమా సుమంత్ కెరీర్లో చెప్పుకోదగ్గ మంచి సినిమాలు ఏమంటే లిస్ట్ ఆఫ్ సినిమాలు పెరుగుతూనే ఉంది. సో లైక్ that Anaganaga వరకు వచ్చింది. సో ఈ ఇరవై ఆరేళ్ళ కెరీర్లో ఒక్కసారి వెనక్కి తీసుకుంటే ఏమనిపిస్తుంటుంది మీకు?
I'm generally happy అండి. I'm generally happy with my with my journey. But like I said, we always hoping for more you know good scripts, And good projects. I'd like to work with in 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 with many more people that I haven't worked with, and I'd like to read more scripts that I want to be a part of. So అది ఆ కోరికలు కూడా ఉంటాయి, ఇంకా కొంచెం చేయొచ్చు. నేను ఎప్పుడు నేను పూర్తిగా సాటిస్ఫై అవ్వను దేనికి, పూర్తిగా దేనికి నేను ఫుల్ఫిల్డ్గా అస్సలు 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 సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు.
నటుడికి సంతృప్తి ఉండదు, ఇంకా కొత్తవి చేస్తూనే ఉండాలంట.
బట్ జనరలీ నాకు I'm I'm quite happy అండి.
సార్, అంటే చాలా వరకు మన కొత్త తరం దర్శకులంతా కూడా సో సినిమా ఇండస్ట్రీలో ఏదైతే మన మార్పు కోరుకుంటున్నారో ప్రేక్షకులు, దానికి తగ్గ కథలు ఇవ్వడం అనేది మొదలైంది.
Mm, mm, mm,
సినిమా చేంజ్ ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క ఎరా మారుతూ వస్తుంది. కొత్త దర్శకులు కొత్త కథలతో నటీనటులను కావచ్చు, లేదంటే ప్రొడక్షన్ హౌస్ను అప్రోచ్ అవుతున్నారు.
mm.
సో ఇలాంటి కథలు రావడం అనేది సినిమా ఇండస్ట్రీకి కావచ్చు, ఒక నటీనటులకు ఏ విధమైన ఒక స్థాయిని పెంచడానికి ఉపయోగపడుతుంది?
మేమందరూ మా స్క్రిప్ట్లకి, మా దర్శకులకి, మా ప్రొడ్యూసర్లకి బానిసలు. ఒక యాక్టర్లు యాక్టర్ అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు అది ఇట్స్ అది ఇప్పుడు జరుగుతూ ఉంటుందండి. కాలం ఎవల్యూషన్ ప్రకారం మన కథలు కూడా కొంచెం మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి.
అప్పుడప్పుడు కొన్ని పాత టైప్ ఆఫ్ కథలు వర్కౌట్ అయ్యి వర్కౌట్ అవుతాయి, అప్పుడప్పుడు కొన్ని కొత్త టైప్ ఆఫ్ కథలు వర్కౌట్ అవుతాయి. అంటే పాతది అనేసరికి మనం పూర్తిగా మర్చిపోకూడదు, కొత్తది అనేది అనే అనేసరికి అది కూడా పూర్తిగా ఇగ్నోర్ చేయకూడదు. సో ఆ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. But evolution is part and parcel అండి. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనం చేసిన సినిమా మనం ఇప్పుడు ఈ కాలంలో మనం ఆ- అదే కథ చేయొచ్చు, కానీ ఆ, కొన్ని ప్రస్తుతం ఉన్న సోషల్ పారామీటర్స్ దాన్ని దాన్ని అన్ని మైండ్లో పెట్టుకుని చేయాల్సి వస్తుంది, కొంచెం అప్డేట్ అయ్యి చేయాల్సి వస్తుంది.
ఓకే సార్, అప్పుడు సత్యము, గోదావరి, మళ్ళీ రావా ఇవి చేస్తున్నప్పుడు అంటే మీరు మీరు ఇందాక అన్నట్టు కేవలం కథలకి కథలు తీసుకొచ్చేటువంటి దర్శకులకి మంచి కథలకి బానిసలే అన్నారు.
ఉమ్. ఉమ్.
కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి మీ జీవితంలో. అంటే సినిమా సక్సెస్ ఫెయిల్యూర్తో పక్కన పెడితే ఒక నటుడిగా ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళడానికే మీరు ఎప్పుడు ముందుంటారు కాబట్టి సక్సెస్ ఫెయిల్యూర్ విషయంలో ఎలా తీసుకునేవారు?
ఉమ్. అది ప్రతి యాక్టర్కి ఉంటుందండి. ప్రతి చా most of the people have ups and downs ఎవరైనా సరే. అది నేను కొంచెం బ్యాలెన్స్డ్గా తీసుకుంటాను. ఆ, సినిమా సక్సెస్ అయినప్పుడు మరీ ఎక్కువ సంతోషంగా మరీ హైగా వెళ్ళను నేను. అదేవిధంగా సినిమా ఫ్లాప్ అయినప్పుడు మరీ లోగా వెళ్ళను. అండ్ ఒక ఒక అండర్స్టాండింగ్ ఉంది. అంటే ఇప్పుడు see it's a team effort. నేను ఒక్కడనే కాదు, నా వెనకాల ఒక స్క్రిప్ట్ బలంగా ఉండాలి, దర్శకుడు కరెక్ట్గా చేయాలి, ప్రొడ్యూసర్ సినిమాని బాగా ప్రమోట్ చేయాలి, ఇవన్నీ కరెక్ట్గా అలైన్ అవ్వాలి, అప్పుడే సినిమా హిట్ అవుతుంది. అవి కొన్ని విషయాలు మన మన ఒక నటుడిగా నా చేతుల్లో లేవు. You just trust your gut and you trust your feeling అండి. అలాగే పనిచేస్తాను నేను.
ఆలస్యమైనప్పటికీ సుమంత్ నుంచి ఒక మంచి సినిమా వస్తుందని అనేది ఆడియన్స్లో ఒక భావన ఉండిపోయింది.
మ్మ్.
సో ఆలస్యానికి గల కారణం అదే అంటారా, లేకపోతే ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఆలస్యం అనేసరికి ఇప్పుడు నాకు స్క్రిప్ట్లు నచ్చితేనే నేను సినిమాలు చేస్తానండి. నేను I'm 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 very selective.
Absolutely.
నేను డబ్బు కోసం లేకపోతే కాన్స్టెంట్ సర్క్యులేషన్ కోసం నేను సినిమాలు చేయను. నాకు నచ్చాలి. కొన్నిసార్లు నాకు కొంచెం బిఫోర్ కొన్ని కొన్నిసార్లు అంటే ఇప్పుడు కంటిన్యూస్గా పని చేయాలి అనే ఫీలింగ్ ఉండేది. ఆ, కానీ నాకు ఇప్పుడు ఆ తొందర ఏం లేదండి. నాకు నాకు స్క్రిప్ట్ నచ్చితేనే నేను చేస్తాను. People might call me selective, but అప్పుడప్పుడు గ్యాప్లు ఉంటాయి, అప్పుడప్పుడు గ్యాప్లు ఉండవు. దీని తర్వాత ఇప్పుడు my next movie will be releasing very shortly. I have two movies which are which are ready. So అప్పుడప్పుడు గ్యాప్లు వస్తాయండి. అది అది ప్రతి యాక్టర్ ఇప్పుడు ప్రతి యాక్టర్కి ఉంటాయండి అవి.
ఓకే సార్, మీరు అంటే సోలోగా చే చేస్తున్న సినిమాలు ఒకవైపు అయితే, సో అదర్ కాంబినేషన్ సినిమాలు కూడా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నెగిటివ్ షేడ్స్ ఉన్నా పర్లేదు, ఒక మంచి పాత్ర, కథకు తగిన పాత్రలో వస్తే చేస్తాను రెడీగా ఉన్నారు.
Yeah.
Like Sitaramam కావచ్చు, సార్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో అదర్ దాన్ ఎలా ఉంటుంది మీ సినిమా, మీ ఫుల్ లెంత్ సినిమాలు కాకుండా అదర్ నుంచి ప్రొడక్షన్ నుంచి వచ్చేటువంటి క్యారెక్టర్స్ చేయడానికి గల కారణాలు ఏంటి?
No, my primary thing is to play the hero, but at the same time ఒక హీరో పాత్రలు చేస్తూ, ఒక లీడ్ లీడ్ రోల్ పాత్రలు చేస్తూ ప్యారలల్గా నాకు నచ్చితేనే నేను ఆ, నాకు ఒక నెగిటివ్ పాత్ర చేయట చేయటానికి చాలా ఇంట్రెస్ట్ ఉందండి. ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను. ఆ, కానీ అది కరెక్ట్గా పడాలి. అంటే అది ఆ, ఒక జస్ట్ ఒక క్యారికేచర్ లాగా ఉండకూడదు. It has to be author backed. And అదేవిధంగా నాకు ఏదైనా ఒక మంచి సపోర్టింగ్ రోల్, నాకు ఇష్టమైన కథలో ఏదైనా మంచి సపోర్టింగ్ రోల్ లైక్ అలాంటి ఉన్నా కూడా నేను చేస్తానండి. But I'm very selective I'm very selective I'm more selective for my supporting roles and like you know రేపు ఒక నెగిటివ్ షేడ్ ఉన్న రోల్ వచ్చిందనుకోండి, బట్ నాకు ఆ పూర్తి స్క్రిప్ట్ నచ్చాలి, ప్రాజెక్ట్ నచ్చాలి. But I'm interested to do different types of things.
So Gitanjali కావచ్చు, లేదంటే వ్యక్తిగత జీవితంలో నా అక్కినేని గారి గారి జరిగినవి కావచ్చు, ఈ సినిమాలో ఒక కామన్ పాయింట్ ఉంది, క్యాన్సర్ అనేది. స్టోరీ చెప్పినప్పుడు మీకు సడన్గా ట్రిగ్గర్ అయిన పాయింట్ ఏంటి సార్? ఇది ఎందుకు ఈ పాయింట్ తీసుకోవచ్చా, అవసరం అని అనిపించిందా మీకు?
నాకు కొంచెం అంటే ఛాలెంజింగ్ సబ్జెక్టే అని అనిపించింది. అంటే నాకు ఇమీడియట్గా నాకు సనీ స్క్రిప్ట్ చదివినప్పుడు నాకు ఇమీడియట్గా నచ్చింది అండ్ ఇమీడియట్గా బాగా స్పందించాను. బట్ ఓకే, it's okay, ఒక హీరో, అక్కడ హీరో క్యాన్సర్ వస్తుంది, తను చనిపోవచ్చు, చాలా హెవీగా అవ్వచ్చు ఒక పాయింట్ అయిన తర్వాత అని ఒక ఒక చిన్న ఫీలింగ్ ఉంది డెఫినెట్గా. బట్ నాకు ఈ పాత్ర సూట్ అవుతుంది అండ్ నా నేను స్క్రిప్ట్ చదివినప్పుడు నాకు అది నేను స్పందించాను, డెఫినెట్గా ఆడియన్స్ కూడా స్పందిస్తారు. So what if the hero has cancer, if it's even if it's a tragedy, నాకు అది ఇప్పుడు అనిపించలేదండి. అంటే అప్పుడప్పుడు కొన్ని తెలియకుండా like you know you have films you have films where the even now మనం చెప్తారు. ఇప్పుడు నా first film was a ట్రా was a tragedy. First ఫిల్మ్లో నేను చనిపోయాను నేను.
But the other films also with the heroes, you know they don't make it, ఒక ట్రాజిక్ ఎండింగ్ ఉంటుంది. కానీ కథ ఆకట్టుకుంటున్నప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేయాలండి, అంతే. అండ్ ఆల్సో అది డెఫినెట్గా మా ఫ్యామిలీ దాంట్లో ఉంది, అది పర్సనల్ డెఫినెట్గా ఉందండి.
అదే పర్సనల్ కామెంట్స్ ఏమన్నా వినిపించే
ఎందుకంటే తాత తాతగారి కెరియర్లో చాలా సినిమాల్లో you know ఆయన you know చనిపోవటం జరుగుతుంది, and you know he's he's the king of tragedy.
Devadasu.
అదేవిధంగా ఇప్పుడు చిన్మోయ్ కూడా చాలా సినిమాల్లో you know Majnu నుంచి గీతాంజలి ఆర్ అన్నమయ్య ఆర్ ఒక ఎండింగ్ ఒక చిన్న ఒక చిన్న బాధ ఉంటుంది, ఒక చిన్న అది ఉంటుంది. అది మేబీ మా ఫ్యామిలీకి అది ఏమంటారు, అచ్చొచ్చింది ఏమంటారు తెలుగులో అంటారు కదా, it's maybe it's a part of our thing, అంతే, చెప్పలేం.
సో మీరు చాలా వరకు అంటే ఇంట్లో ఓటీటీస్లో సినిమాలు చూసే అలవాటు ఉంది, చాలా వరకు అదర్ దాన్ అదర్ లాంగ్వేజ్ సినిమాలు కూడా ఓటీటీలో చూస్తుంటారు కాబట్టి సో ఓటీటీలో ఈటీవీ క్రియేట్ చేసినటువంటి కంటెంట్ కావచ్చు, మన రూటెడ్ స్టోరీస్ని, మనదైన కథల్ని ఈటీవీ విన్ నుంచి అందించడం అనేది సో ఒక నటుడిగా మీకు ఎలాంటి తృప్తి?
నాకు నైంటీస్ బాగా నచ్చిందండి. నాకు ఈటీవీస్లో ఈటీవీలో విన్లో వీరాంజనేయ విహారయాత్ర కూడా చూశాను, అది బా అది బాగుంది cinema. So I'm happy that those two movies were very successful for E T V. And అదేవిధంగా ఇప్పుడు Anaganaga ఒక ఇంకో ఒక ఎత్తు ఎత్తులో తీసుకెళ్ళింది కాబట్టి I'm just very happy that our collaboration has worked out.
యూజీ?
So ఫ్యూచర్లో కూడా మేము కొలాబరేట్ చేయాలని అనుకుంటున్నాము అండ్ తప్పకుండా జరుగుతుందండి. And E T V also is known for making like these family oriented, అందరూ కలిసి చూడగలిగే సబ్జెక్టులు. I and I'm happy that నేను Anaganaga Anaganaga ద్వారా దానికి కాంట్రిబ్యూట్ చేశాను. But E T V Win also they want break out of that thing స్లైట్గా, that's what I been told. And అందుకే ఇప్పుడు నా next cinema with E T V Win will be a thriller అండి.
ధన్యవాదాలు సుమంత్ గారు.
Thank you అండి.
సో ఇలాంటి మరిన్ని మంచి చిత్రాలు మీ నుంచి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ప్రేక్షకులు ఏదైతే మీ నుంచి ఆశిస్తున్నారో అలాంటి పాత్రలు కావచ్చు, అలాంటి సినిమాలు మరిన్ని ఎంపిక చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
Thank you అండి.
సో ఇది విన్నారుగా, Anaganaga గురించే కాకుండా తన జీవితంలో వచ్చేటువంటి మంచి కథల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని చెప్తున్నారు సుమంత్ గారు.